వంగవీటి మోహన్ రంగా గారి నా ఈ స్టేజ్ మీద చాలా మంది పెద్దవాళ్ళు వొంగవీటి మోహన్ రంగా గారితో చాలా కాలం తిరిగినటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళందరినీ చాలా వరకు మేము బాబాయ్ అని పిలుచుకుంటాం ఎందుకంటే మా బాబాయ్తో పాటు తిరిగినటువంటి వాళ్ళు సాచరులు వాళ్ళందరూ కలిసి వెళ్ళారు కాబట్టి వాళ్ళని అలా పిలిచినటువంటి అలవాటు మాకు వచ్చేస్తారు వాళ్ళు కూడా రంగా గారి గురించి నేను మాట్లాడాలి అంటే కొంచెం ఆలోచించాల్సినటువంటి విషయం కానీ ఆయన దగ్గర పెరిగినటువంటి వాడిని ఉమ్మడి కుటుంబంలో నేను చూసినటువంటి కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి కాబట్టి చెప్తున్నాను ంగా ఆయన తప్పు చేసిన వాళ్ళని తన కూడా శిక్షించడానికి జరిగాడు అంటే సామధాన భేద దండోపాయాలన్నీ ఎలా చెప్పాలో అలా చెప్తారు అయితే మరి రంగా గారికి ఎందుకు చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయినా ఇంకా గుర్తు పెట్టుకున్నారు అంటే ఆయన జీవితంలో ఒక్కొక్క భాగం ఒక్కొక్క చరిత్ర లాంటి దక్షిణ భారతదేశంలో జైల్లో ఉండి కార్పొరేట్ గా గెలిచినటువంటి ఒక నటుడిగా ఎంత చేస్తా ఉంది ఒక పార్టీ పెట్టుకుని ఆయన సాగుతుంటే చేసి శాసనసభ్యుడిగా గెలిచినటువంటి ఒక మహా నాయకుడు వంగవీటి మోహన్ రంగ గారు అలాంటి నాయకుడికి ఇంకా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఎన్నో విషయాలు ఏమున్నాయంటే మీకు ఎవరైనా కష్టం వచ్చింటే ఇంత ఇవాళ ఉన్నటువంటి కమ్యూనికేషన్ ఆ రోజు లేదు ఇవాళ ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి దయచేసి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైనా ఆ రోజుల్లో విజయవాడకి వ్యాపార పరంగా వచ్చేవాడు వస్తే ఒకరికి వాళ్ళ డబ్బులు అక్కడ దొంగతనం చేయడం జరిగింది జరిగితే వాళ్ళు గబగవ ఎవరైనా ఏదైనా తప్పు దొంగతనం జరిగితే ఎక్కడికి వెళ్తారు పోలీస్ స్టేషన్కి వెళ్తారు పోలీస్ స్టేషన్ పాపమా వెళ్ళి నా డబ్బులు పోయినాయని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు ఇక కంప్లైంట్ అంటే మీకు వెళ్ళిందేమి పోలీసులు ఇక్కడ నేను తప్పు పట్టడం ఆ రోజుల్లో ఇవ్వాలంటే ఇంట్లో కూర్చొని ఆన్లైన్ లో కూడా మనం పోలీస్ కంప్లైంట్ లాజ్ చేయొచ్చు కానీ నలభై సంవత్సరాల క్రితం ఎలా ఉండేది అంటే ఒక సిస్టమ్ పోలీస్ కంప్లైంట్ ఇస్తే మనకు రెస్పాండ్ అయ్యి మన పని ఇవ్వాలి అంటే ఒక రోజు పట్టచ్చు రెండు రోజులు పట్టచ్చు వారం రోజులు పట్టొచ్చు సరే ఆయన ఏంటంటే ఒక వ్యాపారస్తుడు ఆయన ఏమన్నాడు సార్ నేను ఇంకా ఎక్కువ రోజులు ఉండలేను ఇప్పటికే ఒక రోజు దాటిపోయింది నా డబ్బులు ఖర్చు అయిపోతుంది కానీ నా డబ్బులు దొరికే అవకాశం ఉందని ఇప్పుడు పోలీస్ స్టేషన్ పెడితే ఒక ఆయన నేను డిపార్ట్మెంట్ లో ఉండి చెప్పకూడదు కానీ ఒక చిన్న విషయాన్ని నేను చెప్తున్నాను ఈ ఊర్లో వంగవీటి మోహన్ రంగ గారు ఆయన ఉన్నారు ఆయన దగ్గరికి ఎలాంటి గంటలో మీ పని అయిపోద్దని చెప్పని చెప్పారు అయితే ఆ ఇంటికి ఎలా వెళ్ళాలంటే మా తన గాంధీ నేను చెప్పానంటే ఏదైనా కాగా తీసుకెళ్తారని చెప్పాను అన్నాను అలా ఆ వ్యాపారస్తులు వచ్చారు వస్తే ఇంటి దగ్గర అంతా జనాలు ఉన్నారు ఎలా వెళ్ళాలి ఎలా కావాలి కానీ వంగవీటి మోహన్ రంగా గారి దగ్గర ఉన్నటువంటి సిస్టం ఎంత గొప్పది అంటే ఒక కొత్త వ్యక్తి వచ్చారంటే వెంటనే ఆయన దాకా వార్త అయిపోతుంది కింద ఆయన అంచర్లు ఎవరినా దేనికి వచ్చాడని చెప్పి వెంటనే తెలుసుకుని పైన చెప్పాడు అందులో ఉన్నటువంటి గొప్ప సిస్టం కూడా ఇంత టెక్నాలజీ వచ్చినా కూడా ఎవరి దగ్గర రాలేదని చెప్పారు మాట్లాడితే కూర్చోమని చెప్పారు ఒక పక్కన ఆయనకి చూడు ఒక చిన్న మాట చెప్పారు మీరు ఏంటండి ఎప్పుడు వచ్చారంటే నిన్న వచ్చానండి అన్నారు బోయ్యం చేశారని చేయలేదు సార్ మీరేం కంగారు పడకండి మీరు బోలింగ్ చేయండి అన్నారు ఆయన చేతిలో మీకు డబ్బులు వచ్చేసిందండి అంటే ఈ ఉదాహరణతో నేను ఒక విషయం చెప్తున్నాను ఓటు హక్కు వచ్చిన దగ్గర నుంచి వయో వృద్ధుల వరకు కూడా కష్టం వస్తే గుర్తుకొచ్చేటువంటి పేరు వంగవీటి మోన రంగా అని చెప్పి అలాంటి ఒక నాయకుడిని అతి దారుణంగా చంపేశారు భౌతికంగా ఆయన మనకి దూరం చేశారు కానీ మన గుండెల నుంచి మాత్రం ఇంచు కూడా తీసుకెళ్లే ఎంతో మంది వారుసులు ఉన్నారు ఎందుకంటే రంగా గారు ఆ రోజున ఎన్టీ రామారావుకి ఛాలెంజ్ చేసి ఒక మాట చెప్పారు ముఖ్యమంత్రి నన్ను చంపచ్చు ఈ రంగాన్ని చంపితే కొన్ని వేల మంది రంగాలు కుట్టుకు చెప్పి ఆ వేల మంది రంగాల్లో ఒకటి ఒంగవీటి నరేంద్ర ఎక్కడ కూడా వెనకడుగు వేడు వంగ వీటి కోసం ఎక్కడ ఆపేక్షించడు ఏ కష్టం వచ్చినా కూడా పిలిస్తే పలుకుతాడు చిరునవ్వుతో అభిమానిస్తాడు కుటుంబ సభ్యులుగా ఆప్యాతగా పలకరిస్తాను ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఏదొచ్చినా ఆ కుటుంబ సభ్యుడికి నరేంద్ర మోడీ మరొకసారి తెలియజేసుకుంటూ మీ అభిమానులంతా గుండెలు అభిమానులతో పిలిచి వెళ్ళాను ఒక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాను నాకు ఆ అదృష్టం కలిగింది ఆయన దగ్గర పెరిగినందుకు ఆయన దగ్గర నేర్చుకున్నందుకు ముందు మాట్లాడతా తప్పు తను చేసినా కూడా అలాంటి ఒక మహానాయకుడి గురించి చెప్పేటువంటి అవకాశం ఇంతమంది పెద్దల ముందు వచ్చినందుకు మరొకసారి మీ అందరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ చాలా మంది మాట్లాడుకుంటున్నారు ఎన్నో విషయాలు చెప్పుకోవచ్చు రంగా గారి గురించి రోజు తరబడి చెప్పుకున్నా కూడా గడవదు రంగా గారికి ఇక్కడ మేము నడి రోడ్డు మీద పదడుగుల కాంస్య విగ్రహాన్ని పెడుతున్నాము మా గుండె నుండి అభిమానంతో పెడుతున్నామని చెప్పి తెలియజేయడానికి ఒక్కసారి మీ అందరూ స్వాగతించండి మోహన్ రంగారు అభిమానులకు నా సిర ఈ స్టేజ్ మీద చాలా మంది పెద్దవాళ్ళు పొంగవీటి మోహన్ రంగా గారితో చాలా కాలం తిరిగినటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళందరినీ చాలా వరకు మేము బాబాయ్ అని పిలుచుకుంటాం ఎందుకంటే మా బాబాయ్తో పాటు తిరిగినటువంటి వాళ్ళు సాచరులు వాళ్ళందరూ కలిసి వెళ్ళారు కాబట్టి వాళ్ళని అలా పిలిచినటువంటి అలవాటు మాకు చేస్తారు వాళ్ళెల్లు కూడా రంగగారి గురించి నేను మాట్లాడాలి అంటే కొంచెం ఆలోచించాల్సినటువంటి విషయం కానీ ఆయన దగ్గర పెరిగినటువంటి వాడిని ఉమ్మడి కుటుంబంలో నేను చూసినటువంటి కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి కాబట్టి చెప్తున్నాను ంగా ఆయన తప్పు చేసిన వాళ్ళని తన కూడా శిక్షించడానికి జరుగుతారు అంటే సామ భేద దండోపాయాలన్నీ ఎలా చెప్పాలో అలా చెప్తారు అయితే మరి రంగా గారికి ఎందుకు చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయినా ఇంకా గుర్తు పెట్టుకున్నారు అంటే ఆయన జీవితంలో ఒక్కొక్క భాగం ఒక్కొక్క చరిత్ర లాంటి దక్షిణ భారతదేశంలో జైల్లో ఉండి కార్పొరేట్ గా గెలిచినటువంటి ఒక నటుడిగా ఎంతో చేస్తా ఉంది ఒక పార్టీ పెట్టుకుని సాగుతుంటే షన్ చేసి శాసనసభ్యుడిగా గెలిచినటువంటి ఒక మహా నాయకుడు వంగవీటి మోహన్ రంగ కాదు అలాంటి నాయకుడికి ఇంకా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఎన్నో విషయాలు ఏమున్నాయంటే మీకు ఎవరైనా కష్టం వచ్చింటే ఇంత ఇవాళ ఉన్నటువంటి కమ్యూనికేషన్ ఆ రోజు లేదు ఇవాళ ఉన్నటువంటి